హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మొత్తం చూడండి. మీ మనసులో ఉండే పర్సన్స్తో అసలు మీకు ఎలాంటి బంధం ఉంది అనేది అయితే చూద్దాము. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఎలాంటి బంధం అనేది ఉంది? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఎలాంటి బంధం ఉంది చెప్పండి universe. The Hierophant, the Lovers, the World, Strength. Okay, మీ మనసులో ఉండే పర్సన్స్తో మీకు ఎలాంటి బంధం ఉంది అని అంటే ఇక్కడ ఇక్కడ రెండు మ్యారేజ్ కార్డ్స్ వచ్చాయండి. మీరు గత జన్మ భార్యాభర్తలు అని కూడా చెప్పొచ్చు, ఇప్పుడు మళ్ళీ కలిశారు అని కూడా చెప్పొచ్చండి. మీ బంధం అయితే గత జన్మలో కూడా మీరు భార్యాభర్తలు అని చెప్పొచ్చు. ఇక్కడ నాకైతే రెండు మ్యారేజ్ కార్డ్స్, లవర్స్ కార్డ్ అనేది వచ్చింది. ఈ వ్యక్తితో మీకైతే ఒక మ్యారేజ్ కనెక్షను, ఒక ప్యూర్ లవ్, ఒక జెన్యున్ లవ్, ఫిజికల్ అట్రాక్షన్ అనేది కోరుకోకుండా మంచి లవ్ అనేది, ఒక గ్రోత్ అనేది అయితే మీ లవ్కు ఉందండి. ఈ వ్యక్తితో అయితే మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ మ్యారేజ్ అయ్యే ఒక భర్త, ఒక హస్బెండ్ మెటీరియల్ అని చెప్పొచ్చండి. ఎవరెవరికి ఇది రెజొనేట్ అయిందో క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ మీరు గత జన్మ నుండి వచ్చిన హస్బెండ్ అండ్ వైఫ్ అని కూడా చెప్పొచ్చండి. మీరు స్పిరిచువల్ సోల్స్ అన్నమాట. ఆ జన్మలో ఏదైతే మీరు అనుకొని ఎంతవరకు వచ్చి కర్మ అనుభవించి ఇప్పుడు అది అప్పుడులో ఎవరైతే ఎవరి వలన ఇప్పుడు ఎవరు బాధపడుతున్నారో, మీరు ఇప్పుడు చూస్తున్నారంటే మీరే బాధపడుతున్నారు. అప్పుడు వాళ్ళకి మీరు అంతే బాధ ఇచ్చున్నారనమాట. అందుకే ఇప్పుడు ఈ సపరేషన్ అనేది మీ మధ్య జరుగుతుంది. ఇప్పుడు అప్పుడు మీరు వాళ్ళకి పెట్టిన సపరేషన్కి వాళ్ళు బాధపడ్డారు, ఇప్పుడు మీరు వీళ్ళ వలన బాధపడుతున్నారు అనమాట. ఆ కర్మ అనేది క్లియర్ అయితే ఖచ్చితంగా మీ వ్యక్తి మీ దగ్గరికి వస్తారండి. ఇప్పుడు జరుగుతున్న కర్మ స్టేజ్ అంతా కొందరికి ఏంటంటే ఆ సిచ్యువేషను ఒక లెసన్ నేర్పించడానికి వస్తుంది. అది ఏదైనా సరే మీరు ఒక లెసన్ అయితే నేర్చుకొని ఉంటారు, అది మీకే తెలుసు. మీ మీ వ్యక్తి మీకు పరిచయం అయ్యి మీరు ఒక లెసన్ అయితే నేర్చుకొని ఉంటారు, అది మీరైతే గమనించుకోగలరు. నాకు ఈ వ్యక్తి కలవడంతో నాకు ఇన్ని తెలిసాయి అనేది మీకు తెలుస్తుంది అనమాట. మీరు గత జన్మల నుండి వచ్చిన ఒక హస్బెండ్ వైఫ్ అండ్ మెటీరియల్ అండి. ఇప్పుడు కూడా హస్బెండ్ వైఫ్ మెటీరియల్ అవుతారు. ఇక్కడ మీరు జెన్యున్గా అయితే లవ్ చేసుకుంటున్నారండి. ఇప్పుడు మీరు ఫేస్ చేయలేని ఏవైనా సిచ్యువేషన్ ఉంటే అవి ఖచ్చితంగా అలాంటి బాధలు ఏమైనా ఉంటే ఇది ఖచ్చితంగా ఒక వెలుగైతే చూస్తారండి మీరు. ఈ కనెక్షన్కి గ్రోత్ అనేది ఉంది. మీ బంధం అయితే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ బంధం అని కూడా చెప్పొచ్చండి. ఈ టారోలో కూడా చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం చెప్పాలి అనుకుంటుంది అనేది. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి అసలు ఎలాంటి కనెక్షన్, ఎలాంటి బంధం ఉంది వీళ్ళకి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి అసలు వీళ్ళ కనెక్షన్, వీళ్ళ బంధంకి ఎలాంటి కనెక్షన్ ఉంది, వీళ్ళ బంధం ఏంటి అసలు చెప్పండి, వీళ్ళ బంధం ఏంటి? Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఈ కనెక్షన్కి గ్రోత్ ఏంటి, అసలు వీళ్ళ బంధం ఏంటి, వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, నాకు అన్నీ చెప్పండి. ఫైవ్ ఆఫ్ పెంటికల్, ఖచ్చితంగా మీరు బాధ అయితే పడుతున్నారండి, నో కాంటాక్ట్లో ఉన్నారు వాళ్ళ నుంచి. ఇక్కడ చూసారా అండి హైరోఫెంట్, నేను చెప్పానా ఎప్పుడు ఈ ఈ కార్డ్స్ మాత్రం వస్తాయండి నాకు. ఖచ్చితంగా గట్టిగా ఎవరో మంచిగా మంచి లవర్స్ ఉన్నారండి మీలో. ఒక నో కాంటాక్ట్ అయితే జరిగింది మీ ఇద్దరి మధ్య, ఒక వాగ్ వాగ్ ఒక వాగ్దానం అయితే జరిగింది. మీరు చాలా బాధపడుతున్నారండి ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో. మీ కనెక్షన్కి అయితే వాళ్ళు ఒక లెసన్ నేర్పించడానికి అయితే వచ్చారండి. ఖచ్చితంగా మీ బంధం అయితే ఖచ్చితంగా నేను చెప్పగలను గ్రోత్ అనేది ఉంది. మీ కనెక్షన్ని మీరు నిలబెట్టుకోవాలనే చూస్తున్నారు, వాళ్ళు కూడా అంతేని. మీ మీ ఇద్దరి మధ్యన అయితే ఒక సిచ్యువేషన్ అయితే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే వచ్చిందండి. ఆ సిచ్యువేషన్కి మీరు చాలా చాలా బాధపడుతున్నారు. ఏంటి ఇది అంటే మీ కొందరైతే మీ చుట్టూ ఉన్న వ్యక్తుల వలన, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, మీ చుట్టుపక్కన ఉండే వాళ్ళు ఎవరో చెడగొట్టారండి. ఇదైతే ఎవరో చెప్పుడు మాటలు చెప్పడము ఏదో చేశారండి మీ వ్యక్తికి. అందుకే వాళ్ళైతే అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ వలన ఇది సపరేషన్ వచ్చి ఉండొచ్చు, నో కాంటాక్ట్ అనేది వచ్చి ఉండొచ్చు అనేది అయితే నాకు కనబడుతుంది. ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ అయితే వాళ్ళు కోరుకుంటున్నారండి మీతో. ఇప్పుడు ఈ పెయిన్ ఇదంతా వీళ్ళకి కూడా ఉందన్నమాట. వీళ్ళు ఏంటంటే భరించలేకపోతున్నారు. ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది, ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చిందండి బాటమ్ ఆఫ్ the డెక్లో. అంటే మీరు వాళ్ళు వాళ్ళు కూడా ఏంటంటే ఈ కనెక్షన్ని గ్రోత్ చేయాలి అని చూస్తున్నారండి, కానీ వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిపోవడం లేదనమాట. ఆ స్ట్రెంగ్త్ కూడబెట్టుకొని మరీ రావాలి అనేది వాళ్ళ చేతుల్లోనే ఉందండి. ఇది వస్తే ఎంతసేపు ఎంత టైమో కాదండి, ఖచ్చితంగా ఇదైతే ఒక డివైన్ కనెక్షన్ అని నేను చెప్తున్నాను కదా. ఈ ఇన్ఫిటీ ఉంది చూసారు, ఈ ఇన్ఫిటీ ఈ ఇన్ఫిటీ అయితే మీది ఖచ్చితంగా నేను పోర్ గత జన్మలో ఉన్న సోల్స్ అని మాత్రం నేను చెప్తానండి ఖచ్చితంగా. ఇక్కడ నాకు అదే ఆన్సర్ వచ్చింది, ఇది కూడా అదేనండి. మీరు గత జన్మ సోల్స్ అండి, మీరు గత జన్మ సోల్స్, మీరు ఖచ్చితంగా మీరు గత జన్మ సోల్స్, మీరు ఖచ్చితంగా కలుస్తారండి. కొంచెం పేషెన్స్ అయితే ఉండాలండి, కొంచెం పేషెన్స్ ఉండాలి, వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, ఎదురు చూడండి. ఒక ఎవరో ఒక ఒక థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుందండి ఇప్పుడు ప్రస్తుతానికి. థర్డ్ పార్టీ అంటే నేను రొమాంటిక్ థర్డ్ పార్టీ అనట్లేదు, ఇక్కడ మీరు ఎలా ఉంటే అలా చూసుకోండి. ఒక వ్యక్తి అయితే ఉన్నారండి మీ మధ్య, ఒక వ్యక్తి అయితే ఉన్నారు. అది వాళ్ళ మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అవ్వచ్చు. కానీ వీళ్ళకైతే రావాలి అనేది అయితే ఉంది. స్పై కూడా చేస్తున్నారు, మీరు ఆన్లైన్లో ఉంటున్నారా ఆఫ్లైన్లో ఉంటున్నారా ఏంటి అనేది. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి చెప్పి అరేంజ్డ్ మ్యారేజ్లా అఫీషియల్గా మ్యారేజ్ అయితే చేసుకోవాలి అనుకుంటున్నారండి. మీరైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే సపరేషను, నో కాంటాక్ట్ అయితే జరుగుతుంది. వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే బాధ మీకుంది, కానీ వాళ్ళైతే ప ఏం పట్టించుకోకుండా లేరండి, అది మీకు తెలియడం లేదు. వీళ్ళైతే వాళ్ళ వైపు నుంచి ఏం చేయాలో అదైతే వాళ్ళు చేస్తున్నారండి. ఖచ్చితంగా ఇది మ్యారేజ్ వరకు అయితే వెళ్తుంది. వీళ్ళకైతే ఒక న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి ఖచ్చితంగా. మీ బంధం అనేది అంటే ఒక్కొక్కసారి కొందరికి ఎలా అంటే తిట్టుకుంటుంటారు, కొట్టుకుంటుంటారు, కానీ మళ్ళీ కలుస్తుంటారు, అలాంటిదనమాట. అంత మాత్రాన ఎండ్ చేసి వెళ్ళిపోయి అలా అయితే లేదండి. ఒక ఒకరు ఎవరో ఫ్యామిలీ మెంబర్స్, ఒక థర్డ్ పార్టీ మెటీరియల్ ఎవరో అయితే ఖచ్చితంగా ఈ కనెక్షన్కి ఇంటర్ఫీర్ అయి ఉన్నారు, అదే భయపడుతున్నారు వాళ్ళు, అంతే. ఇది ఈ కనెక్షను ఎలాగా గ్రోత్ తేవాలి అని వాళ్ళలో వాళ్ళు చాలా ట్రై అయితే చేస్తున్నారండి. దీనికి ఒక దేవుడిని ప్రార్థిస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఇక్కడ వాళ్ళు ఇది ఎప్పటికీ సక్సెస్ చో చేస్తాము అనేది అయితే వాళ్ళు చూస్తున్నారు. కొందరు వ్యక్తులు ఇంటర్ఫీర్ అయ్యి ఉన్నారు అన్నాను కదా, వాళ్ళు చే చేసేది వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారనమాట. మీ మీద ఏం చెప్పినా వాళ్ళు నమ్మేస్తున్నారు, మీ పార్ట్నరు ఏం చెప్పినా నమ్మేస్తున్నారనమాట, అదే నిజమేమో అనుకుంటున్నారు. కాకపోతే వా ఒక్కొక్కసారి అలా అనుకుంటున్నా ఆలోచించడం అనేది ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఆ వ్యక్తి అలా చేస్తారా, అలా కాదు, నేను వీళ్ళని ఎందుకు నమ్మాలి అనేది అయితే వీళ్ళ వీళ్ళ ఇంట్యూషన్ ఇంట్యూషన్ అండి. వీళ్ళైతే ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు, రావాలనే చూస్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారండి మీతోని. ఈ కనెక్షన్లో ఏదైతే ఇప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నడుస్తుందో ఇది ఖచ్చితంగా ఒక కార్మిక్ రిలేషనే, ఒక కార్మిక్ ఇదని చెప్పొచ్చు. ఈ కార్మిక్ అనేది ముగిసిన తర్వాత మీరు ఖచ్చితంగా మంచిగా కలుస్తారండి. కమ్యూనికే మిమ్మల్ని కమ్యూనికేట్ కూడా చేస్తారు వాళ్ళు. పెద్దలను ఒప్పించి మ్యారేజ్ కూడా చేసుకుంటారు. మీరు ప్రపోజ్ గురించి ఎదురు చూస్తుంటే ఖచ్చితంగా మీకు ప్రపోజల్ అయితే వస్తుందండి. ఈ సిచ్యువేషన్స్ అంటే కొందరికి ఒక వ్యక్తి వల్ల కాకపోయినా వేరే డివైన్ కనెక్షన్ వలనైనా సపరేషన్ అనేది వచ్చి ఉండొచ్చు. ఈ సపరేషన్ అనేది టెంపరరీ అండి, ఇది ఎక్కువ రోజులైతే ఉండదు. కాకపోతే చాలా పెయిన్ పెయిన్ అయితే అనుభవిస్తారు, చాలా చాలా పెయిన్ అయితే ఉంటుంది. కానీ ఈ వ్యక్తి అయితే మీ వ్యక్తి. ఇది లవర్ గురించి చూస్తున్నా, హస్బెండ్ వైఫ్ గురించి చూస్తున్నా, ఎవరు ఎవరికి ఎవరి గురించి చూస్తున్నా వీళ్ళైతే జెన్యున్ వ్యక్తులు. మీ గురించి అయితే వాళ్ళు సక్సెస్ చేయాలని చూస్తున్నారు. వాళ్ళు స్ట్రెంగ్త్ కూడబెట్టుకొని మరీ ఇది కనెక్షను ఎలా గ్రోత్ చేయాలనేది అయితే వీళ్ళు చూస్తున్నారండి. వీళ్ళ వీళ్ళలోనే వీళ్ళ చాలా మదన పడి సక్సెస్ గురించి చాలా పోరాడుతున్నారు ఈ కనెక్షన్ని గ్రోత్ చేయడానికి అని చెప్పొచ్చండి. ఇంకేమైనా చెప్తారేమో చూద్దాం. ఏం చేయాలో తెలియక ఈ నో కాంటాక్ట్లో సపరేషన్లో చాలా లోన్లీగా దీనిగా ఫీల్ అవుతున్నారండి. ఒక అంటే ఒక రిస్క్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనేది అయితే ఇక్కడ మొత్తం అదే చెప్తున్నాయి. రిస్క్ తీసుకొనైనా మీ దగ్గరికి రావాలి, దీంట్లో ఒక పాజిటివిటీ చూడాలి అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారు. కొందరైతే దేవుడి మీదే భారం వేశారండి. ఇది ఎలా ఈ కనెక్షన్ని ఎలా గ్రోత్ చేయాలో వాళ్ళకి తెలియక సతమతం అవుతూ, అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, అంటే వాళ్ళు అడ్డుపడుతుంటారు కదా, వద్దు అంటుంటారు, వీళ్ళకేమో ఇష్టము, వేరే వాళ్ళనైతే వీళ్ళు చూస్ చేసుకోవడం లేదండి. మీ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు దేవుడి మీద భారం అయితే వేశారు, రిస్క్ అయితే చేసుకో చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు లేని లైఫ్లో వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారండి. లోన్లీగా ఒంటరిగా ఫీల్ అవ్వడం, లోన్లీగా ఫీల్ అవ్వడం, ఆ లోన్లీలెస్లో కూడా ఆ లోన్లీలో కూడా వాళ్ళు ఏంటంటే ఇలా ఉండిపోతే కాదు అని ముందుకైతే కొంచెం వెళ్తున్నారు, ఒక హోప్తో ముందుకైతే వెళ్తున్నారు. తన జీవితంలో తను కూడా ఎలానో మెలగాలి కదా, ఒక ఫ్రెండ్స్ సర్కిల్ అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళాలి కదా అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు ఖచ్చితంగా రిస్క్ చేసి అయితే మీ దగ్గరికి వస్తారండి. కమ్యూనికేషన్ అయితే ఉంది మీతో. ఈ అసలు ఈ వ్యక్తికి మీతో బంధం ఏది అంటే ఒక హస్బెండ్ వైఫ్ లవర్స్ అండి. మీరు పూర్వజన్మ గత జన్మ యొక్క సోల్స్ అండి మీరు. అప్పుడు ఏదైతే కర్మ బ్యాలెన్స్ ఉందో ఆ కర్మ బ్యాలెన్స్ని మీరు మీ కర్మ బ్యాలెన్స్ని మీరు ఇచ్చేసుకోవడానికి వచ్చారండి. అంటే ఇప్పుడు కర్మ బ్యాలెన్స్ అన్నాను కదా అని అదేదో అక్కడికి ఎండ్ అయిపోతే ఇది ఎండ్ అయిపోద్ది అనుకోకండి. ఇది ఎండ్ అయితే అవ్వదు. మీరు కలవడానికి కొన్ని అడ్డంకులు అయితే ఉన్నాయి. ఆ అడ్డంకులు ఆ జన్మలో నుంచి తెచ్చుకున్నవే ఈ జన్మలో మీరు అనుభవిస్తున్నారు. ఈ జన్మలో అది ఎంతవరకు అయితే ఉందో ఆ ఫేజ్ అనేది అక్కడి వరకు మీరు సఫర్ సఫర్ అవుతూనే ఉంటారండి. అది ఎన్ని సంవత్సరాలన్నా అవ్వచ్చు, ఎన్ని మంత్స్ అయినా అవ్వచ్చు. కానీ మీరు కలిసేది మాత్రం హస్బెండ్ వైఫ్గా కలుస్తారు. మ్యారేజ్ అయితే వీళ్ళు ఆ ఇంట్లో అందరినీ ఒప్పించి అయితే మ్యారేజ్ అయితే చేసుకుంటారండి. మీ గురించి అయితే ఖచ్చితంగా వస్తారు. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.